omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, ఇప్పటి వరకు నువ్వు ఎన్నో కోల్పోయావు కదా, ఇక చాలు బిడ్డ, అవన్నీ నీకు తిరిగి అందించే రోజు వచ్చేసింది, ఆనందంగా స్వీకరించు తల్లి అని బాబాగారితో చెప్తున్నారండి. ఇంకా మనకి బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, నీ బాబా చెప్పేది కొద్దిగా శ్రద్ధగా విను. ఇది విన్నాక నీ ముఖంలో ఖచ్చితంగా చిరునవ్వు వస్తుంది. నీ మనసులో ఉన్న ఆలోచన ఒక్కటే కదా, నాకంటూ ఎవరూ లేరని, నీ బాధని నీ సంతోషాన్ని పంచుకోవడానికి నమ్మకమైన వ్యక్తి ఎవరూ లేరని బాధపడుతున్నావు కదా. నీ బాధ ఏం తప్పు కాదమ్మా. నువ్వు అది చేయాలా వద్దా అన్న సందేహంలో ఉన్నప్పుడు నువ్వు ఇది చెయ్యి, అది చేయకు, ఇది చేస్తేనే నీకు మంచి జరుగుతుంది అని చెప్పడానికి ఎవరూ లేరని బాధపడుతున్నావు కదా. నీ బాధంతా నాకు అర్థమవుతుంది. నీ కష్టమంతా పోగొట్టడానికే నీ బాబాను నీ దగ్గరకు వచ్చి ఈ మంచి వార్త నీకు చెప్పాలని వచ్చాను. ఈ శుభవార్త ఏంటో తెలుసా? నువ్వు పడుతున్న కష్టాలను తీర్చేందుకు నేను ఒక వ్యక్తిని నీ దగ్గరకు పంపుతున్నాను. ఆ వ్యక్తి కొద్ది రోజులు నీతో పాటే నీ చుట్టూ ఉంటారు. అది ఎవరు అనేది కొంచెం గమనిస్తూ ఉండు బిడ్డా. నేను పంపే ఆ వ్యక్తి నిన్ను, నీ ఆలోచనలను అర్థం చేసుకుని నీకు మంచి దారి చూపిస్తారు. ఆ వ్యక్తి ఎవరు అని నీకు తెలిసిన వెంటనే అతని మాటలను అర్థం చేసుకొని వారి మాటలకు ప్రాముఖ్యత ఇవ్వు. ఒకవేళ నువ్వు అతని మాటలు లెక్క చేయని సందర్భంలో వారు నీకు దూరం అవుతారు. జాగ్రత్తగా ఉండు బిడ్డా. నువ్వు నా మాటలు ఎలా అయితే వింటావో అలానే వారు చెప్పే మాటలు కూడా శ్రద్ధగా విను. అవి నీకు గందరగోళంగా అనిపిస్తే ఒక్కసారి కళ్ళు మూసుకొని బాబా అని నీ తండ్రిని పిలువు. వెంటనే నేను నీ దగ్గరకు వచ్చి నీ కష్టాన్ని తీరుస్తాను. నేను నీకు ఒక మంత్రిలాగా సలహాలు ఇస్తాను. నీ దారి నీకు చూపిస్తానమ్మా. అందులో నువ్వు ప్రయాణం చేస్తే నీకు తప్పక విజయం వస్తుంది. ఆ విజయంతో నీకు ఎంతో మంచి జరుగుతుంది. కాబట్టి మంచివారు చెప్పే మాటలు ఎప్పుడూ పెడచెవిన పెట్టకు. నీ చుట్టూ ఉన్న వాళ్ళని గుర్తించు. నీ కోసం ఆ వ్యక్తిని త్వరలోనే పంపుతాను. అతను నీకు మంచి సలహాలు ఇచ్చి నిన్ను మంచి మార్గంలో నడిపిస్తారు. నీ మనసుకు నచ్చేలా వారు నడుచుకుంటారు. ఇక నీ మనసులో ఉన్న బాధను మొత్తం తగ్గిస్తారు.
నువ్వు ఏదైనా మంచి పని చేసేటప్పుడు నిన్ను ప్రోత్సహిస్తారు. నువ్వు ఏదైనా చెడు పని చేసినా, చెడ్డ దారిలో నడిచినా నిన్ను మందలిస్తారు. నువ్వు ఏదైనా చేయగలవు, సాధించగలవు అని నిన్ను ముందుకు నడిపించేవారే నీ వాళ్ళు అని గుర్తించు. అలానే నువ్వు ఒకవేళ తప్పు దారిలో నడిస్తే నిన్ను దండిస్తారు కూడా. నీ మనసులో ఉన్న కష్టం, బాధలు వారికి చెప్పేటప్పుడు ఓపికగా వింటారు. అవన్నీ విని కూడా నీకు మంచి సలహా ఇస్తారు. అలాంటి మంచి వ్యక్తినే, ఓపికగా ఉన్న వ్యక్తినే నీ జీవితంలోకి పంపుతున్నాను. కానీ వారు ఎల్లప్పుడూ నీతోనే ఉండాలని ఉంటారు అని అనుకోవద్దు. ఎందుకంటే ఈ ప్రపంచంలో ఏదీ శాశ్వతం కాదని గుర్తుంచుకో బిడ్డా. అది నీకు తెలుసు కదా. ఈ సమయంలోనే నీకు మనోధైర్యాన్ని ఇవ్వడానికే ఆ వ్యక్తిని నీ వద్దకు పంపుతున్నాను. ఒకటి గుర్తుంచుకోమ్మా, నీకు ధైర్యం చెప్పడానికి నీ బాబాను నేను ఎప్పుడూ నీతోనే ఉంటాను. కాబట్టి సమస్య వస్తే కృంగిపోకు. నీకు సమస్య వచ్చినప్పుడు ధైర్యంగా ఉండడానికి నేను నీకు మనోధైర్యాన్ని ఇచ్చాను కదా. ధైర్యంగా ఉండు బిడ్డా. నువ్వు కృంగిపోకుండా ఉండడం కోసమే ఆ వ్యక్తిని నీ వద్దకు పంపుతున్నాను. కాబట్టి నీ జీవితం ఆనందంగా, అందంగా జీవించడానికి ప్రయత్నించు. నీ బాబా నేను కూడా నీకు తోడుగా ఉన్నాను కదా. ఇక ప్రశాంతంగా ఉండు, దేనికి అస్సలు భయపడకు. నీ జీవితం హాయిగా సంతోషంగా ఉండడానికి ప్రతి నిమిషం నీ సాయి తండ్రి నీకు తోడుగా ఉంటాడు. ఇక దేని గురించి ఆలోచించకు, భయపడకు, బాధపడకు. నా ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయి తల్లి అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.